అయ్యా నర్మద రాజా, భోగం కళావతి ప్రేమల వాడి నువ్వు ఎంత పాపానికి ఒడిగడితేవయ్యా. బంగారం అటువంటి శ్యామల దేవుని కాడి బాబులోని పాలు చేస్తావా? వల్ల వల్ల ఎడుచుకుంటా తాను కూడా వస్తా ఉన్నాడే. అమ్మా నేను ఇప్పుడు దొరసానింటికి పోతా, దొరసానింటికి పోతే ఒకవేళ నర్మదరాజు వచ్చే వారి నేను లేనప్పుడు ఈ పొద్దుకంగా నా ఇంటికి ఎందుకు వచ్చినావు అని నర్మదరాజు నా మీద బదనాం ఎక్కడ పెడతాడో. కానీ ఇప్పుడు పోను, ఈ ముచ్చట నా దగ్గర ఉంటే పాసిపోతుందా బుద్ధిపోతుందా? రేపు పొద్దుగాల చెప్పుతా, ఇప్పుడే చెప్తే దొరసాని తెలనాకెడుతుంది, రేపు పొద్దుగాల చెప్పుతాను అనుకున్నాడు. శ్యామలదేవి ఇంటికి పోకుండా మాల రామన్న బయలు వెళ్ళిండు. కొడితే వెడికి రామన్న తోడు రామన్న వస్తా ఉన్నాడేమో. పొద్దుగంగ చూడు కుడితే కాడికి వచ్చిన మాల రామన్న. ఈ ముచ్చట నా భార్య చెప్ప, నా పిల్లలు చెప్ప అనుకున్నాడు. బామ్మ ముచ్చట అంటే ఏందయ్యా చిన్నవి ఎత్తాను ఏడుతానంటే ఏం లేదమ్మా ఏం లేదమ్మా అన్నాడు. సరే ఆయన బయట ఏ బాధో నేను ఎందుకు బాధనం చేయాలి, ఆయన రేపు చెప్పపోతాడా అనుకున్నది తన భార్య ముత్యాలగాన్ని. ముగ్గురు పిల్లగాళ్ళకు అన్నం పెట్టింది, భర్తకు అన్నం పెట్టింది, ముత్యాలగాన్ని అన్నం తిన్నది. మాల రావన్న కొడుకు చంద్రయ్యను పక్కన వేసుకొని రావన్న వండుకున్నాడు. ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ శారద, చిన్న బిడ్డ ఈశ్వరవ్వ, వాళ్ళు ఆ గుడిసెలు ఒక్క మంచంలో వండుకున్నారు. భార్య ముత్యాలగాని ఒక్క మంచంలో వండుకున్నారు. గానాడు వచ్చినవా? అయ్యో రాజా నర్మద రాజా, నువ్వు గింత పాపానికి పాటలు పడితేవా? నువ్వు గింత భోగం కలవతిని కూడి బంగారం వంటి శ్యామలదేవిని కాటిబాబులను పాలు ఎత్తావా అని పండుకుంటే రాదన్న ముచ్చట ఆది కత్తంది మాల రావన్నారు అనుకుంటా విచారం చేసుకుంటే చేసుకుంటే అట్నే మాల రావన్న నిద్రవేయండి. మాల నిద్ర వేండా అద్దమరాత్రి నర్మద రాజు బయలు వెళ్ళేండా.
అద్దు రాత్రి బయలు వెళ్ళి కంకెడంత తాళం పట్టుకొచ్చి నర్మదరాజు తాళం పట్టుకొచ్చి వానితోటి వాని మాటలుగా కాలిపోవాలి అని మాల రావన్న గుడిసెకాడికి వచ్చి నర్మదరాజు మెల్లగా యువతల దిక్కు గొల్లెం పెట్టింది. అందరు గుడిసెల వండుకున్నారా? అందరు గుడిసెల వండుకున్నారా? యువతల దిక్కు గొల్లెం పెట్టింది. గొల్లెం పెట్టి తాళం వేసిండు. తాళం వేసి గడ్డి గుడిసా నాలుగు రేవుల గుడిసంటి పెట్టిండో. బరా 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 మంట మండమంటే గడ్డి గుడిసే బరబర బర బర గుడిసెప్పుడు వంటకున్నదో ఆ భార్య ముచ్చరగా నమ్మ కట్టింది. నాదా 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 మన గుడిసె కడుతుంది అయ్యా. అయ్యో నీళ్ళలో అవతల బదల అవతల లేచిండు. అయ్యో గుడిసె కాలబట్టి నా పిల్లలు ఎక్కడ చచ్చిపోతారు, నా భార్య ఎక్కడ చచ్చిపోతాని దవ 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 తలపు కాడిగా తీడు లోపలి దిక్కు గొల్లెం తీసిండో. తీసి తలుపులు గుంజుతే తలుపు వస్తలేదు, బయట దిక్కు గొల్లెం పెట్టి తాళం వేసి ఉండే. ఇక తలుపు వస్తలేదు, టపా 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 తాళం తలుగుతాను. టపా టపా తాళం తలుగుతుంటే ఇంక అప్పుడే మాల రావణ కనుమానం వచ్చింది. ఇక రాజ నర్మద రాజా నర్మద రాజా ఎంత పని చేసినావు ఓ నాయనా, నా గడ్డి గుడిసెను వంటి పెట్టనంటే ఎవరి వల్ల కాదు రాజా నర్మద రాజా, నా గుడిసెంటి పెడితివా, నేను ఎవరకు పగలేను అన్నాడు. నేను ఎవరకు పగలేను, ఒక్క నర్మద రాజు తప్ప నేను ఎవరికి పగలేదు. ఇక ఈ పువ్వు వడ్డినాడు రావన్నరా. కొత్త కిందకి ముగ్గురు పిలగలు అనుకోని ఈ పిడిచిన్వా గడ్డి గుడిసె కాలుకుంటా కంకెడ కంకె నిప్పుకోరు మాల రావణ మీద పడతాంటే మంట కాగలేక ముగ్గురు పిల్లగాళ్ళు ఇసిరెత్తాండు. ఇక మంటకు ఆగలేక ఆగలేక ముగ్గురు పిల్లగాళ్ళు ఎదిరెత్తాండు. భగవంత నా పిల్లలు ఎట్లా కాపాడాలి, నా భార్యను ఎట్లా కాపాడాలరా ఓ ఓ అని వరుతాను రావన్న. రావన్న ఓ ఓ అని వరుతంటే ముత్యాల కన్నకు చీర అంటుకొని బరబర బర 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 వన్న అండి భార్య ముత్యాల కన్నె ప్రాణం పోయిందో. గానవ రావన్న కళ్ళ చూసిన నా భార్య నా పిల్లల ఎట్లా కాపాడుకోవాలి నేను అని సూరు పెండల్లా వచ్చింది. సూరు పెండల్లా బట్టి ఆమాత ఎగిరి గుడిసే యువతల దునికిండో.
గుడిసె యువతల తునికి దబ్బా దబ్బ తలుపు కాడికి వస్తే తలుపు అంటుకున్నది. గుడిసె గడ్డి గుడిసె దగ్గరికి రానిత్తలేదు మంట. గుడిసె చుట్టూరంగా ఉరుకుతాడు. కొడక చంద్రయ్య, బిడ్డ శారదవ్వ, బిడ్డ ఈశ్వరవ్వ, బిడ్డలారా బిడ్డలారా అని గుడిసె చుట్టూరంగా ఉరుకుతాడు. ఉరుకుతంటే ఆ కొడుకు చంద్రయ్య పదిహేళ్ళ పబ్బది బట్టి, నాయనా నీ పానంకి అంత ఎక్కువ వచ్చిందా, మా పానంకి ఇంత తక్కువ వచ్చిందా, నాయనా నువ్వు బయట ఉన్నావురా, నన్ను కాపాడకు, నన్ను కాపాడకుంటే నాయనా ఇద్దరు అక్కలున్నారురా, నువ్వు ఇద్దరు అక్కలు కాపాడతారు నాయనో, ఇక నువ్వు దక్కిన నాడే ఓ నాయనో, నా అక్కలు ఏడతారు రా ఓ నాయనా, రేపు మంచాల పడితే కాదే ఓ నాయనో, ఇక నీ సేవ చేస్తారు చేస్తారు నాయనా రావన్నా, నన్ను కాపాడకున్న మంచిదే కానీ నా ఇద్దరు అక్కలు కాపాడురా, ఇక నీ బంద పాంటేనే ఓ నాయనా, నాయన రావన్నరా రావన్నరా, ఇక పది ఏళ్ళ పబ్బ తల్లా పట్టినాడా, పది ఏళ్ళ పబ్బది పడితే ఇద్దరు బిడ్డలు అంటారు, నాయనా మేము ఆడపిల్లలవరా, మమ్మల్ని కాపాడకున్నా పర్వాలేదు నాయనా, మా తమ్ముణ్ణి ఒక్కటి కాపాడితే బుడ్డగోచి భయపెట్టుకొని అయినా బతుకుతాడు మా తమ్ముడు. ఏ రామ రాఘవ రామ రామో, ఆ నీ కాళ్ళు మొక్కుతానా, ఆ నీ బంధ బాంచేరే నానా, నీ కాళ్ళు మొక్కుతారయ్యో, మా తమ్ముడు చంద్రయ్య కాదు, నువ్వు ఒక్కరిని కాపాడితే బాబు, ఆ బుడ్డగోజి పెట్టుకొని మా తమ్ముడు బతుకుతాడే నానా, జీతం ఉండి బతుకుతాడు, ఇక నువ్వు చచ్చినాడు నాను, ఇక చుట్టాలు లేకున్నా గాని ఇక పాలలు లేకున్నా గాను ఈ పునగట్టగా పోయి నిన్ను దానము ఎత్తడే నానా, నిన్ను దానము ఎత్తడే నానా, ఇక నీ కళ్ళు మొక్కుతాను. ఇక ఇద్దరు బిడ్డలు చూడు, ఇక బిడ్డలు ఎడతా ఉంటే గుడిదాతలున్నాడు రావన్న. నేను ఏమి అయ్యనున్నానవ్వో, ఇక గుడితల మీరున్నారవ్వా, నేను గుడి జీవితాలు ఉంటేనే అవ్వా. బిడ్డలారా ఈ అగ్గి నన్ను దగ్గర రాణిస్తలేదా? బిడ్డలారా నాకెక్కువ మిమ్మల్ని కాలబెట్టుకుంటానా. ఇక గుడిసె చుట్టూ రాదో రావణ ఉరుకుతున్నాడా? గుడిసె చుట్టూరంగా రావణ ఉరుకుతంటే గడ్డి గుడిసె బరాబర మండింది. గుడిసె అంత ఒకసారి ముద్దలేసిందో ముగ్గురు పిల్లల ప్రాణం బాయనమ్మా మాయమ్మో. భార్య ప్రాణం వెళ్ళిపోయే ముగ్గురు ప్రాణం వెళ్ళిపోతే రావన్న అయ్యో బిడ్డ కొడుకు అన్నాడు. రావన్నకు పిచ్చిలేసిందో, పిచ్చిలేసిన రావన్న చూడు, ఇక పిచ్చిలేసిన రావన్న చూడు మాయమో. నర్మదరాజు అది కత్తలేడు, శ్యామలదేవి అది కత్తలేడు. పిచ్చిలేసినోడా అంత మర్చిపోయిండు. అంత మర్చిపోయి గానడు రావణ ఈ ఏకుని రంజని దోచగా, ఈ ఏకుని రంజని దోచగా, ఇక పిచ్చిలేసిన వాడు ఇక రావన్న వస్తాడా? మాల రావణ చూడి పిచ్చిలేసేవాడు అడవితో వచ్చిన రావన్న ఇక మరి అడవిలో రాని గానాడు తెల్లారంగా చూసిన వారు రాజు నర్మద మహారాజు. ఇక నా భార్య శ్యామలదేవి పోతా ఏమిటో కళావతి, నువ్వు కాటి బాబల శంకర్ గారి దగ్గర పోయి కళావతి నువ్వు లోలంచం పెట్టువానికి దొరవారి కాడి గోడలకు నా భార్య నీతిగత్త శ్యామలదేవిని మనం ఇద్దరం కలిసి నా భార్య శ్యామలదేవిని కాటి బాబుని కంట కడదాము. మనం ఆడింది ఆటన్నాడు, పాడింది పాటన్నాడు.
సరే పోవంటే గానడ కలవతి డబ్బు పట్టుకున్న రోజులతో పట్టుకొని
కాటి పాపల ఏనాడు శివారి పల్లెకి ఏనాడు వెళ్ళిపోతున్నా అని ఆ పోంకలవతి తనకు తగ్గట్టు ఏనాడు డబ్బులు పట్టుకున్నదమ్మా. శివర పల్లెకి వెళ్ళిపోతనాని నల్ల బొక్కుకు నెత్తురతిన సింగరేణికి తిరులందించిన అమ్మా చీకటి బతుకులాయనా, అమ్మా చీకటి బతుకులాయనా. అయ్యో గలగల గలగల గంట కొట్టన బిరబిర పిల్లలు ఉరికి వచ్చిరి. అమ్మ అయ్య తెచ్చిన
నా తత్తి మూటలు సంబరంబుతో చెప్పి
అల్లా
రెడ్డలు లేవురు
అమ్మ చితికిన మెతుకులాయనా. అరే అగ్గి కోసమో బొగ్గుకు పోతే కష్టపెట్టి కంపెనీ ధరలు. అయ్యో అగ్గి కోసమో బొగ్గుకు పోతే కష్టపెట్టి కంపెనీ ధరలు. అమ్మ కడుపుల బేగులు
ఖరాబైతే బెల్లం ముద్దలు నోట్ల పెట్టిరి.
అది కాకి ముఖల రాజమా. అమ్మ
కాదంటే ఏం కౌంటరా?
పాపగారు ఏనాడు కలవతి ధన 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 ధను శివర పల్లకాడు ఏనాడు ఎరవచ్చిందో కాటి బాబల శంకర గారిని రాయత్వం లక్కుల తెరయ్యాలే. అవు ఏనాడు బోంకలవతి మరి శ్యామలదేవి కున్న ఏనాడు మాత్రం మరి కాటి బాబులోనికి అంటగట్టాలనుకున్నది కళావతి. చివర పల్లవి ఏరవచ్చింది. ఆ కాటి బాబుల శంకర్ గారి ఇంటి ముందు ఏరవచ్చింది. ఓరి శంకర్యా, ఓరి శంకర్యా,
కాటిబాబుల శంకర్ అని అట్టి శంకర్ అంటే విలువరు
అంతేనా? ఓరి కాటిబాబుల శంకర్యా,
వాళ్ళు ఎవరు?
ఎరా ఎరా ఎరా,
కళావతి
నేను కళావతి కళావతిని రా. అవునవును, గుడిసె ముందు ఉన్నదా? ఆ
కొత్తగండి రన్నారా కోరెల్లి మల్లల్లా
<laughs>
దమ్మ
సారవ్వరావే ఆ తమ్ముడు సంపన్నాడు కదా. నేను కాడి బాబల శంకర్ గాను, నేను ఊరు ఊరు తిరిగేదానా.
అరే శంకరే, ఎక్కడికి రా నీ ప్రయాణం?
ఓ నా ప్రయాణమా? నా ప్రయాణం దాంపల్లికి.
దాంపేలకి.
ఓ ఓ దాంపల్లి కాడ వాళ్ళు
వారి వారి దాంపేలకి ఎందుకురా?
గెలవారి ఇళ్ళల్లా.
ఇటుగా వారిల్లల్లా ఆ శంకరయ్య.